अंदर बल दीपू के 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 अंदर बल दीपू के

గత మూడు రోజుల క్రితం అడకాపల్లి గ్రామంలో దీపు అనే హిజ్రా అండి మా కమ్యూనిటీ మెంబరు నేను బన్నీ అనే వ్యక్తితో ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి సహజీవనం చేస్తుందండి ఇద్దరు కూడా మ్యారేజ్ చేసుకున్నారు కలిసి ఉంటున్నారు ఆ బన్నీ అనే వ్యక్తి ఒక గ్రామం మన తణుకో పరిసర ప్రాంతాల్లో ఉన్న పెనుగొండ గ్రామం అండి ఈ దీపు అనే అమ్మాయిని ఈ బన్నీ అనే వ్యక్తి అతి కిరాతకంగా ఒక బాడీని చేతుల రెండు పాటల కింద తల ఒక పాట కింద మొత్తం గొండెం దగ్గరికి ఎలా అంటే ఒక రబ్బంతో పోసినట్టే ఒక అతి కిరాతకంగా ఎంతో బాధ వస్తుందండి మాకు ఎందుకంటే సమాజంలో మాకు న్యాయం లేదు అందరూ స్వతంత్రం వచ్చింది స్వతంత్రం వచ్చిందని అందరూ చెప్పుకుంటున్నారు అందరికీ వచ్చిందేమో కాదండి మా టార్జు స్వాతంత్రం లేదండి మేము ఎక్కడికి అవమానాలు ఎక్కడికి వెళ్ళిన బాధలు ఎక్కడైనా మా బాధ చెప్పుకున్నామన్నా కానీ మాకు న్యాయం జరగదు మీ మీడియా మిత్రుడు మాకు న్యాయం చేయండి ఎందుకంటే అన్యాయంగా ఈరోజు ఒక దీపు అనే కాదు అదే అనకాపల్లి గ్రామంలో అంతకుముందు ఒక అమ్మాయి మీద యాక్స్ వేస్తారు ఇంకో ట్రాన్స్జెండర్ మేము పట్టాల మీదకు తోచి తప్పేస్తారు ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు ఎక్కడో ఉన్న పెనుగున్న గ్రామంలో ఉన్న ఒక పన్నీ అనే వ్యక్తి అనకాపల్లి వెళ్ళి అనకాపల్లిలో చెప్పాడు మళ్ళీ ఎక్కడో ఉన్న హైదరాబాద్ అబ్బాయి వచ్చి మమ్మల్ని చంపడానికి మాకు గ్యారంటీ ఏంటండి మాకు న్యాయం జరగాలి ఈ బండి అనే వ్యక్తికి గురితి ఇవ్వాలి గవర్నమెంట్ ఒకవేళ గురితపోతే మా ట్రాన్జెన్ అభ్యర్థి కానీ అప్పు చెప్పండి వీడు మా దీపుని ఎలాగైతే చంపాడు మేము అలాగే చేస్తాము అప్పుడు దీపుకు జరగలేని న్యాయం మాకెలా జరుగుతుందో మేము చూస్తాము మాకు న్యాయం చేయండి మీ మీడియా మిత్రులందరికీ చేతులెత్తి తల వచ్చి మేము మోతాలు జరుగుతుంది